శ్రీ మహాగణాధిపతి నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. కొన్ని కారణాల వలన ఈ మధ్యన వీడియోలు చేయటం జరగలేదు, దీనికి ప్రేక్షకులు మన్నించగలరు. ఇక ఈరోజు పంచాంగం తెలుసుకునే ముందు ఈరోజు విశిష్టతలు తెలుసుకుందాం. ఈరోజు మూడు విశిష్టతలతో కూడుకొని ఉన్నది. ఒకటి రాఖీ పౌర్ణిమ, రెండు జంధ్యాల పౌర్ణిమ, మూడు హయగ్రీవ జయంతి. రాఖీ పౌర్ణిమ రోజునే సోదరీమణులు సోదరులకి రాఖీ కట్టి వారి వద్ద ఆశీర్వాదాలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత పురుషులు ఉపనయనం అయిన వాళ్ళు నూతన యజ్ఞోపవీత ధారణ ఈరోజు చేయడం జరుగుతుంది. తర్వాత హయగ్రీవ జయంతి. హయగ్రీవ అవతారం విష్ణుమూర్తి దాల్చడానికి ప్రధాన కారణం, పూర్వం బ్రహ్మదేవుడు రచించిన వేదాలని మధుకైటభులనే రాక్షసులు ఎత్తుకుపోవడం జరుగుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు వైకుంఠంలో ఉన్న విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి అతనికి మొరపెట్టుకోవడం జరుగుతుంది. నేను ఎంతో కష్టపడి రచించిన వేదాలని మధుకైటభులనే రాక్షసులు వాళ్ళు తీసుకుపోయారు. ఆ వేదాలని తెచ్చి నాకు ఇవ్వవలసిందిగా విష్ణుమూర్తిని బ్రహ్మదేవుడు ప్రార్థించడం జరుగుతుంది. అప్పుడు విష్ణుమూర్తి తన దివ్య దృష్టితో మధుకైటభులనే రాక్షసులకి హయగ్రీవముతోనే వాళ్ళకి మరణం సంభవించి ఉన్నది అని తెలుసుకొని విష్ణుమూర్తి హయగ్రీవ అవతారం దాల్చడం జరుగుతుంది. హయము అంటే గుర్రము, గ్రీవము అంటే మెడ. గుర్రం యొక్క మెడ శిరస్సుని దాల్చి ఉన్న అవతారము విష్ణుమూర్తి దాల్చి తన దివ్య దృష్టితో వాళ్ళు సముద్రంలో దాక్కున్నారని తెలిసి విష్ణుమూర్తి సముద్రంలోకి వెళ్ళి వాళ్ళు యుద్ధం చేసి మధుకైటభుని సంహరించి అక్కడి నుంచి వారి వద్ద ఉన్న వేదాలను పట్టుకొని వచ్చి బ్రహ్మదేవుడికి ఇవ్వడం జరుగుతుంది. ఇది హయగ్రీవ అవతారంలోని ప్రాముఖ్యత. ఇక ఈరోజు పంచాంగంలోని మనం విషయాలు తెలుసుకునే ముందు మనం ఇన్ని రోజులుగా పంచాంగంలోని మూడు విషయాలే తెలుసుకున్నాం. ఈ రోజు నుంచి ఐదు విషయాలు తెలుసుకుందాం. పంచ అంగము అంటే ఐదు అంగాలతో కూడి ఉన్నది. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం, ఈ ఐదింటితో కూడి ఉన్నది పంచాంగాన్ని అంటారు. మనం ఇన్ని రోజులు మూడే చెప్పుకుంటున్నాం. వారము, తిథి, నక్షత్రం చెప్పుకోవడం జరిగింది. ఇక ముందు నుంచి యోగం, కరణం గురించి కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఇక ఈరోజు పంచాంగ కార్యక్రమంలోని విషయాలు తెలుసుకుంటే ఆగస్టు పంతొమ్మిది సోమవారం, శ్రావణ మాసం, పౌర్ణిమ తిథి, శ్రావణ మాసం శుక్లపక్షం, తిథి పౌర్ణిమ రాత్రి పదకొండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉండి తర్వాత పాడ్యమి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం శ్రవణం ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉండి తర్వాత ధనిష్ట నక్షత్రం రాత్రి తెల్లవారుజాముని ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉన్నది. తర్వాత యోగము శోభన రాత్రి రెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉన్నది. తర్వాత కరణం భద్ర పగలు ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉండి తర్వాత భవ కరణం ప్రారంభమయ్యి రాత్రి పదకొండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉన్నది. ఇక అమృత గడియలు కానీ పరిశీలించినట్లయితే రాత్రి ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. ఇక దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు, మరలా దుర్ముహూర్తం పగలు మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఇక వర్జం కానీ చూసినట్లయితే పగలు పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు వర్జం ఉన్నది. ఇక నక్షత్రం శ్రవణం. ఈ నక్షత్రానికి అధిపతి విష్ణువు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ఉపనయనం, సీమంతం, గృహారంభం, పుర గ్రామ నిర్మాణాలు, విగ్రహ ప్రతిష్ట, యాత్ర, క్షౌరము ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. తర్వాత ధనిష్ట నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి వసువులు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు సంగీతం నేర్చుకొనుటకు, నూతన వాహనం నడుపుటకు, ఉపనయనం, వాస్తు ప్రవేశం, విగ్రహ ప్రతిష్ట, క్షౌరము చేసుకొనుటకు, శస్త్రధారణకు ఈ నక్షత్రం ఉపయోగం. ఇవి ఈరోజు పంచాంగ విషయాలు. రేపు పంచాంగ కార్యక్రమంలో మరలా కలుసుకుందాం. స్వస్తి.